ఈ వీడియో చూసే ముందు ముందుగా ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో అనేక పండగలు జరుపుకుంటాము. ఈ శ్రావణ మాసం ప్రధానంగా పండుగల మాసంగా పరిగణించబడుతుంది. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన శుక్రవారం నాడు నాగపంచమి వచ్చింది. కాబట్టి ఈ రోజున ప్రధానంగా నాగతదేవతలను పూజించడం వల్ల మీకున్న అన్ని సమస్యల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. ఈ ఏడాది నాగపంచమి రోజున కొన్ని అరుదైన యాదృచ్ఛికాలు ఏర్పడనున్నాయి. కాబట్టి ఈ శుభ సమయంలో మీ ఇంట్లో పూజలు చేయడం చాలా శుభప్రదం. నాగపంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న గోడలకు గంధంతో కాని కుంకుమతో కాని రెండు నాగదేవతల చిహ్నాలను వేసుకోవాలి. ఇలా వేస్తే మీ ఇంటికి దేవతలు రక్షగా ఉంటారు. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా రక్షణ కవచంలాగా మీ ఇంటిని రక్షిస్తారు. ఈ ఏడాది వచ్చిన నాగపంచమి మొదటి శ్రావణ శుక్రవారంతో కలిసొచ్చింది. అలాగే కొన్ని శుభయోగాలతో కలిసొచ్చింది. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను పూజించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఈ నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించాడు. కాబట్టి ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఆగస్టు 9వ తేదీన నాగపంచమి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి ముందు ముగ్గులు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి కూడా పచ్చని తోరణాలు కట్టుకోవాలి. ఈ పంచమి రోజున చేసే పూజలో ప్రధానంగా ముగ్గురు దేవుళ్లను పూజించాలి. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవిని పూజించాలి. నాగ పంచమి సందర్భంగా నాగదేవతను పూజించాలి. ఈ నాగపంచమి నాడు శివయోగం ఏర్పడింది. కాబట్టి ఈ రోజున శివుడిని కూడా పూజించాలి. ఈ నాగ పంచమి నాడు ఈ ముగ్గురు దేవుళ్లని ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్లకి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈరోజు పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో తప్పకుండా లక్ష్మీదేవి పటం, శివపార్వతుల పటం, అలాగే నాగదేవతల పటం ఉండాల్సిందే. నాగదేవతల పటం లేనివారు బియ్యపిండిలో కొన్ని పాలు పోసి చిన్న నాగపడగలులాగా రెండు పడగలను తయారు చేసుకుని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ రెండు నాగపడగలను ఒక ప్లేట్లో ఉంచి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి.
పూజ గదిలో ఉన్న దేవుళ్ల పటాలకు కూడా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈరోజు చేసే పూజలో లక్ష్మీదేవి పటానికి మాత్రం ఖచ్చితంగా గులాబీ పూలను పెట్టాలి. ఇక శివపార్వతుల పటానికి అలాగే నాగ పడగలకి ఎర్రని పూలు తప్ప ఏ పూలనైనా పెట్టవచ్చు. ఈ నాగపంచమి రోజున చేసే పూజలో 3 పిండి దీపాలను వెలిగించాలి. బియ్యపిండిలో నీళ్లు పోసి ముద్దలాగా తయారుచేసి 3 పిండి ప్రమిదలను తయారు చేయండి. తర్వాత ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత 3 తమలపాకులను తీసుకుని ఒక్కో ఆకుపైన ఒక పిండి ప్రమిదను పెట్టుకుని అందులో నువ్వుల నూనె పోసి 3 వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఈ విధంగా 3 దీపాలను వెలిగించాలి. మొదటి దీపం శివునికి అంకితం, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం, ఇక మూడవ దీపం నాగదేవతకు అంకితం చేయబడింది. ఇలా 3 దీపాలు వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షింతలు వేసి ఒక పుష్పం పెట్టాలి. తర్వాత మీ పూజగదిలో ఉన్న నాగపడగలకు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్క అలాగే పచ్చి పాలను నివేదించాలి. ఈ నాగపంచమి రోజున ముఖ్యంగా శివలింగానికి అలాగే నాగదేవతలకు అభిషేకం చేయాలి. ఈ నాగ పంచమి రోజున ఎవరైతే శివుడిని అభిషేకిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. శివాలయానికి వెళ్లి అభిషేకం చేయలేనివాళ్లు బంకమట్టితో శివలింగాన్ని తయారుచేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఆవు పాలతో శివుడిని అభిషేకిస్తే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. డబ్బు కష్టాలు ఉండవు. ఈ నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పొలం పనులకు వెళ్ళకూడదు, భూమిని తవ్వకూడదు, కూరగాయలను అసలే కోయకూడదు, కత్తులు కత్తెరలు వంటివాటిని అస్సలు ఉపయోగించకూడదు. ఈ నాగపంచమి రోజున కేవలం చేతితో విరిచే కూరగాయలను వండుకోవాలి. కాబట్టి ఈ పంచమి రోజున గోరు చిక్కుడును వండుకుంటే చాలా మంచిది. ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి. ఆడవాళ్లు ఎడమ కాలికి ధరించాలి, ఇక మగవాళ్లు కుడి కాళ్లకు ధరించాలి. ఈ రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీపై ఎటువంటి చెడు దృష్టి ఉండదు. అలాగే ఈ నాగపంచమి రోజున మీకు వీలైతే ఏదైనా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టలో పాలు పోసి నాగపుట్టకి 3 ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి.
సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి డబ్బు పరంగా లాభాలు వస్తాయి. ఈ నాగపంచమి రోజున పుట్ట దగ్గర ఉన్న మట్టిని కొంచెం తీసుకుని దాన్ని బొట్టులా పెట్టుకుంటే చాలా మంచిది. పుట్టలో పాలు పోయలేనివారు దేవాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలను దర్శించి నాగదేవతల విగ్రహాలపైన పసుపు కుంకుమలు వేసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న సమస్త నాగదోషాలు, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజున చేసే ఏ పూజైనా సరే దానికి 1000 రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి నాగపంచమి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటిస్తూ మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ నాగ పంచమి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి సుఖసంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.